గ్రూప్ వన్ అభ్యర్థులకు వెంటనే, గ్రూప్ వన్ అభ్యర్థులకు వెంటనే, గ్రూప్ వన్ అభ్యర్థులకు వెంటనే. ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు, ఒకటే హాల్ టికెట్ ఉంచుకొని ఒకటే హాల్ టికెట్ ఉండి ఆ విధంగా తెలంగాణలో తెలంగాణలో మరి రెండు రెండు హాల్ టికెట్స్ ఎందుకు ఇచ్చినారు? మరి ప్రిలిమ్స్ లో ఒక హాల్ టికెట్, మెయిన్స్ లో ఒక హాల్ టికెట్ ఎందుకు ఇచ్చినారు? మరి వన్ is one ప్రకారంగా ఎవరైతే సెలెక్ట్ అయిన అభ్యర్థులు మెయిన్స్ లో ఉన్నారో వాళ్ళ యొక్క ప్రిలిమ్స్ హాల్ టికెట్స్ ఏమంటే విడుదల చేయాలి.
లోగో డౌన్ చేయండి అబ్బా.
మరి ప్రిలిమ్స్ లో మీరు ఒక ఆర్డర్ వైజ్ కూర్చోబెట్టిన తర్వాత మరి మెయిన్స్ లో అదే ఆర్డర్ వైజ్ ఎందుకు కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపియలేదు? ఎల్కేజీ పిల్లలు కూడా సీరియల్ నెంబర్ ఒకటి ఉంటే సీరియల్ నెంబర్ టూ రెండోది వెనకాల మనిషి కూర్చుంటాడు. మరి తెలంగాణ టీజీ తెలంగాణలో ఉన్న టీజీపీఎస్సికి ఆ మాత్రం సోయలేదా? మీరు రెండు రెండు హాల్ టికెట్స్ తీసుకొచ్చి ఎవరికి అన్యాయం చేద్దాము, ఎవరికి అన్యాయం చేద్దామని అనుకుంటున్నారు? దీని మీద మాకు వివరణ ఇవ్వాలి. దాంతోపాటు మరి మెయిన్స్ రాసిన అభ్యర్థులు ఇరవై ఒకటి వేల తొంభై మూడు మంది వాళ్ళు బయోమెట్రిక్ చేసిన వాళ్ళందరూ. మరి జిఆర్ఎల్ ప్రకటించిన అభ్యర్థులు ఎంత ఉన్నారంటే ఇరవై ఒకటి వేల నూట మూడు మంది. అంటే పది మంది ఎక్స్ట్రా ఎట్లా వచ్చినారు? ఈ పది మంది మరి బయోమెట్రిక్ చేసి వచ్చినారా, చేయకుండా వచ్చినారా? మరి చేయకుండా వస్తే మీరు ఎట్లా ఎట్లా రాణిస్తారు? గతంలో బయోమెట్రిక్ లేని కారణంగానే నోటిఫికేషన్ రద్దు రద్దు చేసినారు. మరి ఈసారి పది మంది ఎక్స్ట్రా మందిని బయోమెట్రిక్ చేసి వచ్చినారా చేయలేదా అనేది మాకు ఫస్ట్ బయట పెట్టాలి. మరి పది మంది ఎక్స్ట్రా వస్తే మరి వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకోవాలి మీరు? మరి పది మందితో మీరు ఎక్స్ట్రా వచ్చినప్పుడు టీజీపీఎస్సీ మరి ఎన్నిసార్లు నోటిఫికేషన్ రద్దు చేయాలో మీరు ఒకసారి అలా మాకు వివరణ ఇవ్వాలి. దీంతో పాటు ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా, గ్రూప్ వన్ రిజల్ట్స్ వెంటనే, గ్రూప్ వన్ రిజల్ట్స్ వెంటనే, గ్రూప్ వన్ రిజల్ట్స్ వెంటనే. ఇష్టం వచ్చినటువంటిగా ఇష్టం వచ్చిన హాల్ టికెట్స్ చేసుకుంటారు, ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెంచుకొని, ఇష్టం వచ్చినట్టుగా ఎవాల్యుయేటర్లు పెంచుకొని పెట్టుకొని, ఇష్టం వచ్చినట్టుగా మీరు మీకు ఇష్టం మీకు నచ్చినటువంటి సెంటర్లలో పెట్టుకొని, మీకు నచ్చినట్టుగా హాల్ టికెట్స్ ఇచ్చుకొని, మీకు నచ్చినట్టుగా మార్కులు ఇచ్చుకొని, మీకు నచ్చిన ఎవాల్యుయేటర్స్ ఎవాల్యుయేషన్ చేపించుకొని, ఆ తర్వాత ఉన్నా లేకున్నా ఇష్టం వచ్చిన వాళ్ళకు ఇష్టం వచ్చినట్టుగా మార్కులు వేసుకొని మీరు గ్రూప్ వన్ సమస్యని కుక్కలు చింపిన విస్తరాకులా చేసినారు. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు మాకు వీటన్నిటి మీద మేము ఏదైతే పాయింట్స్ రేజ్ చేసినామో వాటి మీద మాకు తక్షణంగా మీరు ప్రభుత్వం స్పందించి క్లియర్ కట్ గా క్లియర్ కట్ గా మాకు భరోసా కల్పించే విధంగా మీరు ఏ ఆ రాజీనామా చేపిస్తారా, ఎంక్వైరీ కమిటీ వేస్తారా, మూడు డిమాండ్లు వేస్తాం మేము చేస్తా ఉన్నాం.
తీసుకోబోయ్, నువ్వు తర్వాత తీసుకోరాదు. దమ్మున ఓకే మరి. జూమ్ చేసుకో.
ఒకటి, ఈ ఎగ్జామ్ మాత్రం ముందుకు పోతే మాత్రం రాష్ట్రం మొత్తం మాకు ఎలాంటి సమాధానం చెప్పకుండా మీరు ఎగ్జామ్ ప్రాసెస్ లో మీరు ముందుకు స్పీడ్ స్పీడ్ గా స్పీడ్ స్పీడ్ గా కనుక మీరు రిజల్ట్ ఇచ్చుకుంటూ మా ని- అనుమానాలను నివృత్తి చేయకుండా మీరు ముందుకు పోతే మాత్రం మేము మీరు ఎంత స్పీడ్ లో ఉద్యమం చే- మీరు ప్రాసెస్ ని కంటిన్యూ చేస్తారో దానికంటే డబుల్ స్పీడ్ తో మేము కూడా ఉద్యమం మొదలు పెడతాం.
డౌన్ చేయబ్బా.
మేము రేపు మేము ఇంకో రెండు రోజుల్లో మూడు రోజుల్లో మేము ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఢిల్లీ వెళ్తాం.
డౌన్ చేయి.
వెయ్యి మందితో ఢిల్లీ వెళ్తాం. మా బాధలు, మా కష్టాలు, మాకు జరిగిన అన్యాయాన్ని గురించి దేశం మొత్తంలో దేశం మొత్తం రాహుల్ గాంధీ గారు మీరు నిరుద్యోగ యువతకు అండగా నిలబడినప్పుడు మాకు కూడా మీరు అండగా నిలబడాలని చెప్పేసి మేము నల్ల టీషర్ట్ ఉద్యమం రాహుల్ గాంధీ మీదనే మొదలు పెడుతున్నాం.